నాయకులు. నమస్కారం వెంకటస్వామి గారు. సో వెంకటస్వామి గారు, కాంగ్రెస్ ఎప్పుడు కూడా బీసీలకు సామాజిక న్యాయం అందిస్తామని చెప్తూ ఉంది, బీసీ పక్షపాతం చెప్పుకుంటూ ఉంటుంది. మరి ఎందుకు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఓసీని నిలబెట్టిండ్రు?
అందరికీ నమస్కారం. సో ఓసీ బీసీ ఉపరాష్ట్రపతి స్థాయిలో ఇప్పుడు అది చర్చ లేవడం అనేది నేనైతే సంతోషిస్తున్నాను. అంటే దేశంలో ఎలా మాలాంటి చిన్న వాళ్ళు గట్టిగా నిలబడి కొట్లాడిన ఉద్యమం ఇలా మొత్తం దేశంలో మోడీ గారి నుంచి మొదలుకొని రాహుల్ గాంధీ దాకా అందరూ ఓబీసీ అని మాట్లాడే స్థితి రావడము ఒక రకంగా అంటే మేము ఆ దిలీప్ నేనంతా ఆర్ఎస్ఎస్ లో పనిచేసాం, సంఘం సర్వస్పర్శ అని అంటున్నాం. ఇలా ఓబీసీ అనేటువంటి నినాదం సర్వస్పర్శ అయింది, అంటే అందరు మాట్లాడుకోవాల్సినటువంటి స్థితి వచ్చింది. అది ఒక రకంగా మనకు మంచి పరిణామం. ఎందుకంటే ఆ సమాజంలో వచ్చినటువంటి బీసీ సమాజంలో వచ్చినటువంటి చైతన్యానికి ఇవాళ జరుగుతున్నటువంటి చర్చలన్నీ కూడా ఒక తార్కాణం, ఒక అడుగు ముందేసినట్టే నేను భావిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సుదర్శన్ రెడ్డి గారిని నిలబెట్టడం అనేది బీజేపీకి సంబంధించిన వాళ్ళు చాలా బాధపడిపోవడం అనేటువంటిది అయితే అది కూడా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే బీసీ నిలబెట్టలేదు, మీరు కూడా బీసీ నిలబెడితే బాగుండదు అని బీజేపీ చెప్పడం అనేటువంటిది సంతోషదగ్గ విషయం. వాళ్ళకి అంత కాన్షియస్, అంత ప్రేమ బీసీల మీద రావడం.
మేము అనలేదు, మేము సుదర్శన్ రెడ్డి గారి కులం గురించి మాట్లాడలేదు, వారు నిలబడితే మాకు అభ్యంతరం లేదని చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు చెప్పారు బీసీలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి.
ఒక పక్కన దిలీప్ మీరే అన్నారు కదా బీజేపీ
అంటే ఒక ఓసీని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెట్టి బీసీలకు న్యాయం చేస్తాము అని అంటే అది ఏ రకంగా ఎలా నమ్మదగినటువంటి అంశం అనేది?
ఒక్క నిమిషం.
యా,
భారతీయ జనతా పార్టీ అనలేదంటున్నారు ఏంది? బీసీని ఎందుకు నిలబెట్టలేదు అనేటువంటిది కిషన్ రెడ్డి గారు స్వయంగా అన్నారు కదా.
ఎందుకన్నారు అంటే రేవంత్ రెడ్డి గారు సుదర్శన్ రెడ్డి గారిని నిలబెట్టడం వల్లనే, ఆయన గెలుపు వల్లనే బీసీలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి ఒక వితండవాదాన్ని తీసుకొని వచ్చిండు.
ఎందుకన్నారు కాదు అన్నావు కదా, ఇవన్నీ చెప్పద్దు బ్రో దిలీప్, నేను కాదు, నేను పూర్తిగా విను, పూర్తిగా వినండి.
అన్న ఒక సెకండ్ అన్న, ఒక సెకండ్ అన్న వెంకటస్వామి అన్న, మీరు మా గురువు లాంటి వాళ్ళు, మా పెద్దన్నలు అన్న అన్న ప్లీజ్ అన్న, ఒక
నువ్వే అన్ని మాట్లాడుతున్నా దిలీప్, నేను మాట్లాడలేనే ఇది కాదు, నువ్వు అబ్జెక్ట్ చేసి మాట్లాడితే ఎట్లా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీరు మా పెద్దన్నలు అన్న, ఒకటే
నువ్వు అన్న మాట నేను ముడకుండా
మీరు వినండి దిలీప్ ఆచార్య గారు, మీరు వినండి, ఆయన మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత.
సెకండ్ రోజా గారు, ఒకటే సెకండ్ నేను ఇంటరాక్ట్ అవుతా ఉన్నా.
మీరేమో బీజేపీ అనలేదు అన్నారు, కిషన్ రెడ్డి అన్నారు అని చెప్పేసి ఆయన అంటున్నారు.
రేవంత్ రెడ్డి లేదు అన్నారు ఏ కాంటెస్ట్ లో అన్నారంటే
ఆయన్ని కంప్లీట్ చేయనివ్వండి,
మరి అన్నానంటే అనలేదు
రేవంత్ రెడ్డి గారు
కాంటెక్స్ట్ మీరు తర్వాత చెప్పండి.
అంటావు, ఏం మాట్లాడతారా దిలీప్?
బీసీల, ఒక్క నిమిషం మేడం, ఇంతసేపు అవసరం లేదు కదా, ఒకటే సెకండ్ నా డీసెంట్ చెప్తా అయిపోతుంది, ఆయన మాట్లాడతాడు కదా, ఒక సెకండ్ ఇవ్వడానికి ఏం ఈ డిస్టర్బెన్స్?
నువ్వే మాట్లాడుతుంటే అన్నదానికి ఎక్స్ప్లెనేషన్ నువ్వే అడిగినావు కదా సుదర్శన్ రెడ్డిని. కార్పొరేటర్ ఎందుకు పెట్టిందని అడుగుతున్నా.
రేవంత్ రెడ్డి గారు న్యాయకోవిదుడైన సుదర్శన్ రెడ్డి గారు గెలవడం వల్లనే బీసీలకు న్యాయం జరుగుతుంది అని అన్న తర్వాతనే మేము ఆ కాంటెస్ట్ లో స్పందించడం జరిగింది. బీసీలను పెట్టకుండా ఇదే కొత్తగా వితండవాదం చేస్తున్నాం అని చెప్పి.
Right, okay, రైట్ వెంకటస్వామి గారు.
ఇప్పుడు చెప్పండి వెంకటస్వామి గారు.
ఇగో దిలీప్, నేను పట్టిన కుందేలు మూడే కాలాడంలో మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు భారతీయ జనతా పార్టీ. మీరు అన్నది మీరే, బీసీ కులం విషయం తీసింది మీరే ఉపరాష్ట్రపతి విషయంలో. మళ్ళీ ఇప్పుడు మేము ఆయన అన్నాడు కాబట్టి బీసీలక, ఎస్సీలక, ఎస్టీలక న్యాయ కోవిదుడు కాబట్టి ఇప్పుడున్నటువంటి కంటెస్ట్ లో రాజ్యాంగానికి సంబంధించి మేము పోరాటం చేస్తున్నాం, మీరు కూడా సంవిధాన రక్ష అని అంటున్నారు, అందరం అంటున్నాం కాబట్టి న్యాయకోవిదుడు కాబట్టి ఈ రాజ్యాంగ పరిరక్షణకు న్యాయం తెలిసిన వాడిగా ఒక మంచి పేరున్నటువంటి జడ్జిగా ఆయన గెలిస్తే ఒక న్యాయం జరుగుతుందని చెప్పినాడు. దాంట్లో బీసీలో జరుగుతుంది, ఎస్సీలో జరుగుతుంది, ఓసీలో. ఆయన స్వయంగా ఓసీ, ఆయన ఓసీ ఉండి రేవంత్ రెడ్డి చుట్టమేనా, రేవంత్ రెడ్డికి రేపు న్యాయం చేయడా? తప్పనిసరి చేస్తాడు. కానీ ఆయన ఒక్కరికే చేస్తాడు అనేది కాదు, బీసీలకు కూడా న్యాయం జరుగుతుంది అనేటువంటి రాజ్యాంగ రక్షణకు ఒక వ్యక్తి నిలబడ్డాడంటే రాజ్యాంగ రక్షణ ప్రకారం, రాజ్యాంగంలో ఉన్న వెసులుబాటు ప్రకారము అన్ని వర్గాలకు న్యాయం చేయడం, సమన్యాయమే రాజ్యాంగం యొక్క స్పిరిట్ కదా. The basic spirit of the constitution is the equal justice. So ఆ ఈక్వల్ జస్టిస్ కు ఒక జస్టిస్ ఉపయోగపడతాడు అనేటువంటిది. నువ్వు మాట్లాడిన దానికి ఏదో కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టుగా ఆయన నిలబడితే ఇప్పుడు మోడీ గారు మరి ఏం చెప్తారు మీరు? మోడీ గారు బీసీ ఉన్నారు కాబట్టి మొత్తం దేశానికి అంతా బీసీ జరుగుతుంది అన్నారు. కానీ ఆయన పోయేమో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చిండు. ఎవరికి ఏం చేస్తున్నారు అనేది చూస్తున్నాం. ఈ విషయం అది కాదు. సరే, మేము మా వైపు నుంచి కూడా బీసీని నిలబెట్టితే బాగుండేది, మేము కాదని అంటలేము. ఓబీసీని నిలబెడితే బాగుండేది. మీరు పేరు కూడా చెప్తున్నారు, మేము ఎవరు నిలబెట్టాలని మీరు కూడా పేరు చెప్తున్నారు. హనుమంతరావు పేరు చెప్తున్నారు, లేకపోతే కంచాయిల పేరు చెప్తున్నారు, ఇవన్నీ కూడా మీరే చెప్తున్నారు. మళ్ళా మేము అనలేదని అంటున్నారు. ఇది సమంజసం కాదు. So Sudarshan Reddy is a qualified personality.
కానీ అదే సుదర్శన్ రెడ్డి పైన అమిత్ షా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
So ఆయన కూడా
నక్సలిజానికి సహాయం చేసినటువంటి వ్యక్తిగా ఆయన చెప్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలండి?
మేడం ఒకటి సైద్ధాంతిక భూమిక మీద మాట్లాడితే మాట్లాడే నైతిక హక్కు భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ కి సంబంధించిన పెద్దలు, ఏబీపీకి సంబంధించిన పెద్దలు, అల్లుని గోత్రాలు మేమాకర్ అన్నట్టు నాకు తెలుసు. సైద్ధాంతిక భూమికను ఎప్పుడో వాళ్ళు వదిలేసినారు. సిద్ధాంతాల గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు ఇలా అమిత్ షా కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీ ఇక్కడ కూర్చున్న దిలీప్ కానీ ఎవరికి లేదు. ఏ పార్టీకి సిద్ధాంతాలు లేవు ఇవాళ. పార్టీలకు అతీతంగా నేను చెప్తున్నా, party including the Congress party and the Bharatiya Janata Party, all are in the power game. Nobody is on the base of the ideology. Ideology ఉండదంటే పీడీపీ తోటి పొత్తింది పెట్టుకుంటుంది బీజేపీ. ఐడియాలజీ ఉన్నట్టయితే ఉంటే మణిపూర్ లో మిలిటెంట్స్ తోటి ఎందుకు పొత్తు పెట్టుకుంటది, ఎందుకు అది చేస్తుంది? నేను మణిపూర్ ఇన్ఛార్జ్ ఉన్నా, నేను కాశ్మీర్ ఉద్యమంలో ఉన్నా, నేను గుజరాత్ ఇన్ఛార్జ్ గా ఉన్నా, నాకు తెలుసు. ఇవాళ అమిత్ షా గారు మాట్లాడేటువంటి మాటలు అమిత్ షాను పెట్టి వాళ్ళు ఆ బిల్ పెట్టడం అనేది అవమానకరంగా ఉన్నదని అంటున్నా. ఎందుకంటే is a criminal and that is proved so many times. And ఉన్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకొని నిన్నగాక మొన్న కదా ఆయన హోమ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన మీద ఉన్నటువంటి కేసులు అది చేసినారు. సుదర్శన్ రెడ్డి గారు, నేను చెప్తున్నా కదా, నేను పేరు తీసుకోవడానికి ఇష్టం లేదు. మేము నక్సలైట్లతో ఆడున్న దిలీప్ మేము కొట్లాడి కాళ్ళు కొట్టుకొని నా మీద 17 సార్లు నక్సల్స్ హత్య ప్రయత్నం చేసిన అట్లాంటి మేమున్న సమయంలో భారతీయ జనతా పార్టీ చేసినటువంటి వరిష్ఠ నేతలు వాళ్ళ ఇళ్లలో నక్సలైట్లకు ఆశ్రయం ఇచ్చినారు. ఇవాళ నక్సలైట్లతోటి మా మీద అటాక్ చేసినటువంటి గద్దర్ను కావలించుకున్నారు. మా మీద అటాక్ చేసి మమ్మల్ని చంపి మా వాళ్ళను మా సహచరులను చంపినటువంటి అనేక మంది నక్సలైట్లు ఇవాళ నక్సలైట్లు బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా భారతీయ జనతా పార్టీ గొప్ప లీడర్ ఈటల రాజేందర్ మొదలుకొని కుమార్ దాకా ఏం నైతికత మాట్లాడతారు?
అంటే సాల్వాజుడం సంబంధించి ఆ రోజు అటువంటి తీర్పు కనుక రాకపోయి ఉంటే 2020 నాటికి మొత్తం అంతా తుడిచిపెట్టుకుపోయేది తీవ్ర నక్సలిజం అని చెప్పేసి మాట్లాడారు.
జనరల్ సుదర్శన్ రెడ్డి నైబర్ ఎవరు తుడుచుకోబెట్టేది?
నక్సలిజం.
నక్సలిజం ఇప్పుడు నక్సలిజాన్ని తుడిచిపెట్టడానికి ప్రయత్నాలు ఎందుకంటే అది యాంటీ సోషల్ ఎలిమెంట్ గా ఉన్న ఎవరినైనా తుడిచిపెట్టడంలో ఎవరికి అభ్యంతరం లేదు, మాకు లేదు, మీకు లేదు. బ్యాన్ మేము పెట్టినామా? ఇంతకు ముందు మీరు పెట్టింటారు, మేమే పెట్టినాం కదా. నక్సల్స్ మీద బ్యాన్ పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. కాబట్టి యాంటీ సోషల్ ఎలిమెంట్ లేకపోతే హింసాత్మకమైనటువంటి ధోరణి ఉన్నటువంటి ఏ పార్టీయో లేకపోతే సంస్థను నిషేధించడమో లేకపోతే దాన్ని ఆపేయడం అనేటువంటిది తప్పు కాదు అని వాళ్ళు చేస్తున్నారు. సుదర్శన్ రెడ్డి కారణంగానో లేకపోతే వెంకటస్వామి కారణంగానో రాహుల్ గాంధీ కారణంగానో నక్సలిజం తుడిచిపెట్టుకోపోకుండా ఆగలేదు, అది నిరంతరంగా నడుస్తుంది.
Yes.
ఇంకోటి ఏంటంటే నక్సలిజం మీద మనం ఎన్ని మాట్లాడినా నక్సలిజంకు ఉన్నటువంటి ప్రియారిటీ, నక్సల్ ఉన్నటువంటి సిద్ధాంతం, నక్సలిజం వల్ల ఇక్కడ మా మీద ఇప్పుడు మేము సైద్ధాంతికంగా పోరాడినాం కాబట్టి మా మీద దండయాత్ర జరగవచ్చు, మా మీద హత్య ప్రయత్నం జరగవచ్చు. కానీ నక్సలైట్ల యొక్క సిద్ధాంతం కారణంగా ఊళ్ళలో తెలంగాణలో దొర రాజ్యం పోయింది అనేటువంటిది కూడా చాలా స్పష్టమే, అది కూడా ఉన్నాయి.
Yeah.
ఒక కాయిన్ కు పాజిటివ్ ఉంటుంది, కాయిన్ కు రెండు ఉన్నప్పుడే ఒక అంశానికి పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. సో ఇలా అనేక మంది పేదల బతుకులో మార్పు తీసుకొచ్చిన వాళ్ళ నక్సలైట్ల యొక్క యోగదానం ఉన్నాయని భారతీయ జనతా పార్టీ పెద్దలు కూడా ఒప్పుకుంటారు, లేకపోతే ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా ఒప్పుకుంటారు. అట్లా మనం డిసిప్లిన్ ఉండాలని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ నేను కూడా వినొచ్చిన, ఇప్పుడు కొత్తగా కథలు చెప్పుకోవద్దు. ఎందుకు మేము ఇప్పుడు ఈ దీనికే పరిమితమై మాట్లాడితే ఆయనకు ఇప్పుడు గమ్మతండి, గద్దర్కు ఎందుకు పద్మశ్రీ ఇవ్వలేదంటే ఆయన నక్సల్ బ్యాక్గ్రౌండ్ అన్నాడు మా బండి సంజయ్ బాబు.
Right right.
కానీ అదే నక్సల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి గోరటెంకన్నకు మాత్రం ఇచ్చినారు.
రైట్.
అదే కాబట్టి ఇదంతా ద్వంద్వనీతి. అంటే ఎక్కడ ఏది ఏ గొడుగుకు ఏ వర్షకు ఏ ఎండ కాకుండా పడినట్టుగా అప్పుడు మాట్లాడడానికి కాదు. నేనేమంటే ఇప్పుడు మేము
రోజా గారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓసీని పెట్టినాం.
ఎస్ వెంకటస్వామి గారు, దిలీప్ గారు, ఒక
మేము.